అట్లాగే వైద్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ సామాన్య మానవులకి ఎక్కువగా 28% ఈ యొక్క జిఎస్టీ పన్ను ఇబ్బందులు లేకుండా వస్తువులు కొనుగోలు చేసేదానికి కానీ మీకు తెలియజేస్తున్నాను. దాంట్లో కొన్ని ఏమేమి తగ్గాయి, ఏదైతే జీవిత బీమా ఉందో, అట్లాగే ఆరోగ్య బీమా ఉందో, అలాగే హెల్త్ బీమా ఉందో, వీటన్నిటినీ కూడాను 0% తగ్గించి ఫైనాన్స్ మంత్రి సెంట్రల్కి సంబంధించి ఆమె ఆలోచన చేసి ఈ యొక్క విధానాన్ని తీసుకొచ్చారన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. చాలా భారం అయిపోతా ఉంది. ఇవాళ స్టేట్ గవర్నమెంట్లో అనేకమైనటువంటి అమ్మకు వందనం ఇచ్చినా కూడా ఇంకా కూడా సరిపోవడం లేదు పిల్లలకి కావాల్సినటువంటి కానీ, అట్లాగే ఏదైతే పెన్సిల్ని చెక్కేటువంటి మెండర్ కానీ, లేదా పిల్లలు చదువుకునేటువంటి మ్యాప్లు కానీ, వీటి మీద అంతా కూడా జిఎస్టీ ఉండేది. దానికి కూడా ఇవాళ 18% ఉంటే దాన్ని ఇవాళ 5% తీసుకొచ్చి పిల్లలకి అందరికీ కూడా వెసులుబాటు కల్పించేదానికి శ్రీకారం చుట్టింది. అట్లాగే వైద్య విషయంలోకి వస్తే అనేకమైనటువంటి లైఫ్ సేఫ్ డ్రగ్స్ మీద ఇవాళ ఉన్నటువంటి జిఎస్టీని తగ్గిస్తూ మరి పేదలకు అందుబాటులో తీసుకొచ్చింది ఈ యొక్క ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా కొన్ని ఐటమ్స్ తీసుకుంటే డైపర్స్ అటు ముసలి వాళ్ళకి కావచ్చు, ఇటు పిల్లలకు కావచ్చు, ఎక్కువగా వాడేటువంటి ఈ డైపర్స్ని కూడాను దాని మీద కూడా జిఎస్టీని తగ్గించాలనేటువంటి ఆలోచన చేయడం కానీ, అట్లాగే ఆక్సిజన్ కిట్స్ వాటి మీద వెసులుబాటు తీసుకొచ్చేదానికి కానీ, అట్లాగే ఏదైతే మిగతా విషయాలైతే కొన్ని ఔషధాల మీద అయితే చాలా వరకు తక్కువ రేట్లకు తీసుకొచ్చేది. ఏదైనా సరే మనం పేదలకి న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఏదైతే మనం హాస్పిటల్కి ఉపయోగపడేది కానీ, లేదా నిరంతరం పిల్లలు తినేటువంటి బ్రెడ్ అంటే భుజియా కావచ్చు, మిక్చర్ కావచ్చు, అనేకమైనటువంటి వాటిని కూడాను దీంట్లో తీసుకొని వచ్చి జిఎస్టీని ఇవాళ 5% తీసుకొచ్చారు. అదే కాకుండా దానికి సంబంధించినటువంటి కల్టివేటర్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి అనుబంధమైనటువంటి పనిముట్లు కావచ్చు, ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. పోతే ఆటో రంగం చూస్తూ ఉన్నాం. చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉందని చెప్పని దానికి కూడా వెసులుబాటు తీసుకురావాలని గతంలో 28 ఇస్తే దాదాపు 1,75,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఇవాళ వెసులుబాటు ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదన్నటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ.
చేసేటువంటి ఈ ప్రభుత్వం ఎప్పుడు విషయంలో మనకు తెలుసు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయా. ఎక్కడైతే నువ్వు వైట్ హౌస్లో కూర్చొని నువ్వు చెప్పిన మాట వినేదానికి మేమేం నీ బంట్రోతులు కాదు అని చెప్పని ఇటువైపు ఉన్నటువంటి చైనా భుజం మీద చేయి వేసి, అటువైపు ఉన్నటువంటి రష్యా భుజం తగ్గించి మరి ప్రజలకు అందుబాటులోకి అనేకమైనటువంటి సేవలు కావచ్చు, అదేవిధంగా అనేకమైనటువంటి వస్తువులు కావచ్చు, వీటన్నిటినీ కూడాను తక్కువ ధరలకు చేపట్టినటువంటి ఘనత అట్లాగే మనకున్నటువంటి చంద్రబాబు గారికి.
సార్, కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ప్రభుత్వం
ఒక గొప్ప ఈ దేశ ప్రధానిగా కాదు, ఈ దేశానికి ప్రథమ పౌరుడుగా అంటే ప్రెసిడెంట్గా చేసిన చూశారు కదా మీరంతా. మరి ఆయన వైసీపీ అయినా, లేకపోతే తెలుగుదేశం అయినా, లేకపోతే బీజేపీ అయినా, లేకపోతే జనసేన అయినా, అంటే ఎవరు సిగ్గు ఎగ్గు లేకుండా కనీసం ఆ విచారణ జరిగేంత వరకు భాష వాడకూడదని చెప్పని వాళ్ళకి పోయి చెప్పి, భాష ఏంటి, ఆ భాష నచ్చేటువంటి భాష నాది, ఎవరన్నా మనుషులు చంపమంటావా? కాబట్టి ఇలాంటి మంచి పద్ధతులు మానదు, ఈ భాష కాదు మనం మాట్లాడాల్సింది. రౌడీ కనీసం సిగ్గులే ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళని ఎవరిని కూడా నేను ఎస్పీ గారికి తప్పకుండా మీరు దీని మీద చర్య తీసుకోండి, మాలాంటి వాళ్ళు కానీ లేదా మా ప్రభుత్వం
సార్, ఇటీవల నెల్లూరు జరిగే పరిణామాలు టీడీపీ పార్టీ వాళ్ళు కూడా ఎస్పీని ఉద్దేశించి మాట్లాడారు, వైసీపీ వాళ్ళు మాట్లాడారు. ఎస్పీ ఒక ఎస్పీ
దాంట్లో మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏముంది? నేను తప్పు చేసినా నన్ను అడగవచ్చు, మీరు తప్పు చేసినా మిమ్మల్ని అడగవచ్చు. కానీ మనం రాబోయేటువంటి తరానికి ఏం అందిస్తున్నాం? ఇలాంటివి చేస్తే
జీఎస్టీ నూతన విధానం వల్ల ఆక్వా రంగానికి ఏ విధమైన లబ్ధి చేకూరబోతుంది?
వెంటనే 50% తారీఫ్లు వేసి మనకి ఇబ్బంది పెట్టి ఇవాళ అందరూ కూడా కొంత సబ్సిడీ ఇచ్చి ఆదుకోమని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పేదవారికే పట్టం కట్టాలనేటువంటి ఆలోచన తీసుకోవాలన్నా కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఈ గడ్డ మీద తీసుకునేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇది ఫెడరల్ విధానం. ఈ గడ్డ మీద ఎవరన్నా రావాలి అంటే వీళ్ళు చెప్పి, అంటే దాంట్లో అనేక కుంభకోణాలు ఉన్నాయి, మీరు పూర్తిగా చెప్పలేదు సుమా. కానీ 80 లక్షల రూపాయలకి మరి గవర్నమెంట్కి అమ్మారు. ఇది అనేక దగ్గరలో జరిగింది. ఆ విషయాన్ని పూర్తి సేకరణ కూడా చేసింది. దీని మీద విచారణ కూడా జరిపించకుండా మానది ఈ ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు ఎన్ని స్కీములు చేసినా స్కాములు లేని స్కీముల్ని ముందుకు తీసుకెళ్ళడమే. అదేవిధంగా చంద్రబాబు గారు కూడా అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లి ఇవాళ ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాం. అందరూ కూడా మనల్ని మెచ్చుతూ ఉన్నారు. ఇలాంటప్పుడు మనం చెడ్డ పేరు తెచ్చుకునే విధంగా మనం ఎప్పుడు కూడా ముందుకు ఇవాళ ప్రభుత్వం ఒక పక్క అభివృద్ధి సంక్షేమం అని చెప్పి పని మొదలు పెడితే రోజుకు ఒక కేసు, ఒక సిట్టు మొదలుపెట్టిన తర్వాత దాని మీద సిట్టు వేసి అన్నింటిని కూడా గాడిలో పెట్టుకుని మరి తప్పు చేసిన వాడుకోకుండా కూడా న్యాయం జరుగుతుంది కూటమి ప్రభుత్వంలో అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియగా చేసినటువంటి వాటిని పట్టుకోవాలంటే కొంత సమయం పడుతుంది. ఆ సమయం అవకాశం వచ్చేంత విమర్శ చేయండి. ఏ రాష్ట్రాల్లో పోయి దాక్కుంటే ఎవరు పోయి పట్టుకొచ్చారు అవన్నీ కూడా మీకు తెలుసు. నా నోటి గుండా పేర్లు చెప్పిస్తే బాగుండదు. కాబట్టి ఏదైనా కూడా గొప్పగా పనిచేసేందుకు ప్రయత్నం చేస్తా ఉంది. నిన్న చూశారు, ఒకేసారి 5 ఇళ్లలో 6 ఇళ్లలో ఒకేసారి ఏకస్థాయి ఎక్కడో ఉన్నటువంటి చిన్న నలుసైన తప్పును మానవులే మిగలరు, అందరూ తప్పుడు వాళ్ళు మేము అవుతాము. కాబట్టి మరి ఆ ప్రభుత్వంలో ఇన్ని తప్పులు జరుగుతా ఉంటే మరి ఏం చేసింది? అదేవిధంగా జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మా మాధవ.
లోగోలు చెప్పు పోయా.